B news channel కి స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక, నేను మీ శివప్రసాద్. పలు సేవా కార్యక్రమాలతో కీర్తిశేషులు మట్టపల్లి చలమయ్య గారి నూట రెండవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించిన శ్రీ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారు. విశాఖ జిల్లా గాజువాక హైస్కూల్ రోడ్ నవత ట్రాన్స్పోర్ట్ వద్ద శ్రీ అమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో నూట నలభై నాలుగవ సేవా కార్యక్రమంలో భాగంగా విశాఖ అన్నదాత పేదల ఆశాజ్యోతి గౌరవనీయులు మట్టపల్లి చలమయ్య గారి నూట రెండవ జయంతి వేడుకలు వారి కుమారులు మట్టపల్లి విశ్వేశ్వరరావు, వారి శ్రీమతి శ్రీదేవి, మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి, గాజువాక సీఏ పార్థసారథి, పెనుమచ్చ అప్పలరాజు, కార్పొరేటర్ పల్లా శ్రీనివాసరావు, వైఎస్ఆర్సీపీ నాయకులు పల్లా చిన్నతల్లి, బీజేపీ నాయకులు జీలకర్ర భువనేశ్వరి, ట్రస్ట్ చైర్మన్ బాటా శ్రీనివాసరావు మరియు ట్రస్ట్ ప్రతినిధులు మల్లా మాధవప్పారావు వీరందరి చేతుల మీదుగా అతి ఘనంగా పూల ఆవిష్కరణ జరిగింది. అనంతరం కేక్ కటింగ్ గాజువాక ప్రజలు, అనాథ పిల్లల మధ్య అతి ఘనంగా జరిగింది. ముఖ్యంగా అనంతరం వేపగుంట సరాగమాలిక అందుల ఆర్కెస్ట్రా అందరినీ ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తనయుడు కోడలు గారు కూడా మరి పూలదండని అలంకరిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కావాలి అని జయంతి జరుపుకుంటున్నాం. ఒక సేవా మార్గం చూపించినటువంటి చలమయ్య గారి మార్గంలో నడుస్తున్నాం. నూట రెండవ thank you sir, thank you. జై జై జై.
మదర్ తెరీసాకు మదర్ తెరీసాకు, భారత మాతాకి, భారత మాతాకి, వందే వందే.
ఓకే, రెడీ రెడీ, అలా ఉండండి.
తెగిపోతుందా దేవుడు వేసిన బంధం, తెంచుకుంటే తెగిపోతుందా దేవుడు వేసిన బంధం. తెలుసుకో నీ జీవిత గమ్యం, తెలుసుకో మానుబంధం. ఏడు అడుగులు నడిచిన వాడు ఏడు జన్మలు తోడుంటాడు, భర్తగా నిన్ను భరించువాడే బ్రతుకు దీపం.
నుదుటిన కస్తూరి తిలకం, చిరునవ్వులు చిందే అధరం. మల్లెలు మాలలు పెట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడవరా.
గోళ్ళు మళ్ళు కొట్టినోడ గోడక పెట్టొచ్చినోడ చచ్చిన కర జనారే జనక జన జనారే చచ్చిన కర చచ్చిన కర చచ్చిన కర జనారే. బాగుందా పాట? అలా పాడాలి పాటలు. ఈరోజు చలమయ్య గారి తాలూకు జయంతి కాబట్టి ఆనందంగా ఉండాలి. కాబట్టి గట్టిగా ఒక్కసారి గట్టిగా చప్పట్లు, యోగా అంటే ఏంటి? చప్పట్లు కొట్టాలి, చేతులు పైకెత్తాలి, కూర్చోవాలి, నిలబడాలి, ఏడ్చేవాళ్ళని నవ్వించాలి, అంతేనా? అబ్బా ఏమి నవ్వుతున్నావు? ఏం పేరు నీ పేరు? హనీషా. నీ పేరు? తేజస్విని. నీ పేరు? ఒబిప్సా. నీ పేరు? పరి. ఏ లేదు, మీ అన్ని అడిగేసరికి అలా. నీ పేరు? అక్షయ, త్రిష, శృతి, నిప్ష. నీ సైజ్ ఎంత? Seven number. నీ నెంబరు? నీ నెంబరు? లాస్ట్ టైం మీకు పద్దెనిమిది జోళ్ళు ఇవ్వాలి కదా, నేను అడగాలి కదా నన్ను. మీ సైజులు చెప్పండి, ఈరోజు సాయంకాలం పంపిస్తాను. మీరు ఫోర్ సైజు. ఓకే, నీ సైజు ఫైవ్.
ఇలా చూడాలి, ఇలా చూడాలి. నుంచి వెయిటింగ్ ఇక్కడ. రైట్.
సిక్స్ ఎవరు అడిగారు? సెవెనా? ఒకటే. ఓకే, సెవెన్ ఇద్దరు, సెవెన్ రెండు ఫోరా? ఓకే. అస్సాము చూడు నేడు.
మమ్మల్ని పిలిపించి అమ్మ అని పేరు పెట్టారు, చాలా అమృతంగా ఉంది. ఎవరయ్యా మీరంటే సార్ సో అండ్ సో, మేము గాజువాక హై స్కూల్ రోడ్ నవతా ట్రాన్స్పోర్ట్ వెనకాలంటే ఏం చేస్తున్నారు సార్? మేము కొంతమంది పేదవాళ్ళకి మేము ఇలా చేస్తున్నాం, మీకు ఏమైనా ఆస్తులు ఉన్నాయా, మీరు ఏం చేస్తారు, వ్యాపారం అని అడిగారు. కాదు కాదు కదా సార్, చిన్న చిన్న ఉద్యోగం చేస్తూ ఉన్న వాటిలో పేదవాళ్ళకి సహాయం చేద్దాం అన్న టైంలో లేదు, ఇక్కడ నుండి మనం ఇంకా ఎక్కువ మందికి చాలా మందికి అన్నదానం ఎక్కువ మంది చేద్దాం, ఆకలితో ఎవరు కూడా పడుకోకూడదని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి మన మట్టపల్లి చలమయ్య గారు. మన గాజువాక హై స్కూల్లోనే కాకుండా అనేక ఏరియాల విశాఖ జిల్లా ప్రాంతంలో ఎంతో మందికి మరి ఆకలి బాధలు తీర్చిన మహానుభావులు ఎవరైనా ఉన్నారంటే మరి విశాఖ అన్నదాతగా అంత పేరు అంత బిరుదు వచ్చింది అంటే ఆయన చేసిన సేవలు అన్నీ ఇన్ని కాదు. ఆయన ప్రతి ప్రేరణ మాకు, మరి ప్రతి సేవలో మన మట్టపల్లి చలమయ్య గారు మాకు ఉంటారు. ఆయన అప్పట్లో ఉండేటప్పుడు ప్రతిదీ కూడా పేదలు ఇది చేద్దాం, భాస్కర్ నాయుడు గారి టీం, లేదనుకుంటే ఈరోజు ఎండాకాలం వచ్చింది మనం చలివాందం చేద్దాం, నేనుంటాను, లేదనుకుంటే మనం ఎర్లీ మార్నింగ్ నేను వస్తాను, ఫుడ్ ఫస్ట్ సర్వీస్ అయినా మనం చేద్దాం, అంత చేస్తారు కూడా ఆయన చెప్పడం. తర్వాత ఏమో ఎన్నో పేద పేదవాళ్ళు ఎవరైతే నిరుపేద ఉంటారో చదువుకుందామని ఆలోచనతో ఉంటారో అలాంటి వాళ్ళని మాత్రం వదలొద్దు అని చెప్పేసి పేదల యొక్క ఎవరైతే ఉన్నారో పేద విద్యార్థులు చదివించడం కానీ మట్టపల్లి చలమయ్య గారు, అందులో ముఖ్యంగా విశ్వేశ్వరరావు గారు కానీ శ్రీదేవి మేడం గారు ప్రత్యేకం చెప్పేవారు, భాస్కర్ అలాంటి వాళ్ళు ఎవరున్నా మా దృష్టికి తీసుకురండి అని చెప్పేసి చెప్పడం. ఈ రోజు ఈ ఇయర్ అయితే గర్వంగా చెప్తాం, ఫోర్టీన్ మెంబర్స్ డిప్లొమా బీటెక్ అంటే అమ్మా చారిటబుల్ ట్రస్ట్ జాయిన్ చేసిన పిల్లలకి ఇప్పటికీ వేదిక మీద నూట ఇరవై నాలుగు మంది మట్టపల్లి చలమయ్య గారి యొక్క ఆశయాలతో మరి పిల్లలందరూ చదువుకున్నారంటే ఈ రోజు వారు వారి యొక్క కుటుంబం పెట్టిన భిక్ష అని మేము చాలా గర్వంగా చెప్తూ ఉంటాం. రీసెంట్ గా అవినాష్ బాబు గారు అయితే మన గాజువాక హై స్కూల్ మరి మనం ఏదైనా చేద్దాం భాస్కర్ అంటే మరి మన విశ్వేశ్వర గారి యొక్క తనయుడు వాళ్ళు కూడా అదే సేవా మార్గం. మరి సార్ చిన్న స్వార్థం, మా గాజువాక మేము చదువుకున్నాం, మా హై స్కూల్కి కంప్యూటర్ ల్యాబ్ కావాలి సార్, ఏదైనా చిన్న సాయం చేయండి సార్ అంటే వెంటనే ఐదు లక్షలు పెట్టి వెంటనే మన గాజువాక హై స్కూల్కి శాంక్షన్ చేసిన మహానుభావుడు మన మట్టపల్లి చలమయ్య గారి యొక్క కుటుంబం. మళ్ళీ సిపి గారు కూడా ఒకటి అడిగారు, సిపి గారు ఫస్ట్ టైం మన హై స్కూల్ మన దగ్గరికి చారిటీని ఆస్వాదించడానికి వచ్చినప్పుడు సిపి గారు కూడా ఒకటి అడిగారు, అమ్మా చారిటీ అవకాశం ఉంటే జీపీఎస్ సిస్టమ్ ఆడవాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది, దువ్వాడ రైల్వే స్టేషన్ కి మరి చాలా మంది ఆడపిల్లలు హైదరాబాద్ లో చదువుకున్నారు, ఒంటరిగా వస్తున్నారు, ఆడవాళ్ళతో ఇబ్బందిగా ఉంది, ఏదైనా జీపీఎస్ సిస్టమ్ మీరు ఏర్పాటు చేయగలరా అంటే సార్ మా వల్ల కాదు కానీ అతిపెద్ద కుటుంబం అమ్మ కుటుంబంలో పిల్లలు ఉన్నారు, వాళ్ళే మా మట్టపల్లి చలమయ్య గారి యొక్క వారసులు ఉన్నారు సార్, వాళ్ళ పర్మిషన్ తీసుకొని అవకాశం ఉంటే తప్పకుండా చేసి పెడతామని చెప్పడం. ఒక సింగిల్ కాల్తో మా మట్టపల్లి విశ్వేశ్వరరావు గారు అది దగ్గర దగ్గర త్రీ లాక్స్ అయింది, మూడు లక్షలు ఆడపిల్లలందరికీ కూడా భరోసాగా ఈ రోజు దువ్వాడ రైల్వే స్టేషన్ దగ్గర మరి జీపీఎస్ సిస్టమ్ అనేది పెట్టడం జరిగింది. ఇలా చెప్పుకుంటే పోతే మన నాగిరెడ్డి గారి టైం చాలా చాలా దగ్గరికి వెళ్ళాలి కాబట్టి ఇలా చలమయ్య గారు చేసిన సేవలు ఎన్నెన్నో చాలా ఉన్నాయి. ఒక ఫిగర్ చూసుకోవచ్చు, రెండు వందల నలభై నాలుగు సేవా కార్యక్రమాలు కష్టం కాదండి, చాలా ఇష్టంగా ఈ రోజు మట్టపల్లి చలమయ్య గారు అయితే ఒకరే, కానీ ఆయన చనిపోయిన తర్వాత చాలా బాధపడుతున్న టైంలో మన ఆ ముగ్గురున్న ముగ్గురున్న భాస్కర్ నాయుడు గారు మీకే బెంగ లేదు, మా తుది శ్వాస చివరి శ్వాస ఉన్నంత వరకు కూడా అమ్మా చారిటబుల్ ట్రస్ట్ అనేది గాజువాక ఆగదు, అని చెప్పిన మహానుభావుడు మన మట్టపల్లి చలమయ్య గారి యొక్క కుటుంబం, వారి యొక్క ఆశయాలతో, వారి యొక్క అండదండలతో, అలాగే మన వేదిక మీద ఉన్న పెద్దలు అందరి యొక్క సహాయ సహకారాలతో అమ్మ చారిటబుల్ ట్రస్ట్ అనేది దినదిన అభివృద్ధి చెంది వాళ్ళ యొక్క అన్ని చెప్పినట్టుగా నేషనల్ ఇంటర్నేషనల్ అవార్డులే కాకుండా రీసెంట్ గా మరి మనకి అమెరికా వాళ్ళు కూడా గౌరవ డాక్టరేట్ అనేది కూడా మన చలమయ్య గారి యొక్క కుటుంబంతో పాటు మనకి ఇవ్వడం నిజంగా గర్వంగానే ఫీల్ అవుతూ మరి నాకు ఇంత మంచి అవకాశం.
విధంగా భాస్కర్ గారికి కూడా మా నా ముఖ్య ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారు ప్రతి నెల కూడా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. మా నాన్నగారు ఉన్న టైంలో ఈ సంస్థ స్థాపించడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ఇప్పుడే ఆలకించిన రెండు వందల నలభై ఐదు కార్యక్రమాలు చేసి జాతీయ స్థాయిలో కూడా మంచి అవార్డు కూడా పొందడం కూడా జరిగింది. అదేవిధంగా ఈరోజు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఒక మహత్తరమైన రోజు అని చెప్తాను. ఎందుకంటే ఈరోజు మా నాన్నగారి పుట్టినరోజు. ఈ పుట్టినరోజు సందర్భంగా అయితే సందర్భాన్ని ఇంత చక్కగా మీ అందరి ముందు కూడా ఈ అమ్మా చారిటబుల్ వారి ట్రస్ట్ వారు చేస్తున్నందుకు వారికి ముఖ్యంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నైన్టీన్త్ అంటే twenty eighth night early hours of twenty eighth February రెండు వేల పదిహేడులో మరణించడం జరిగిందండి. అంటే ఈ రోజుకి ఏంటంటే ఎనిమిది సంవత్సరాలు అయింది. అయితే ఎనిమిది సంవత్సరాల క్రితం ఇదే రోజున ఇదే వే అంటే ఒక్కరోజు అంటే నాన్నగారు పంతొమ్మిదో తారీఖున పోతే ఈ రోజు పదిహే పదహారో తారీఖు పదిహేడో తారీఖుని ఇక్కడ కార్యక్రమం ఇదే కాదు చాలా పెద్దగా చేశారు. ఆ కార్యక్రమంలో ఎమ్మెల్యే నాగిరెడ్డి గారు ఉన్నారు, అందరూ ఉన్నారు. అంటే ఎనిమిది సంవత్సరాల క్రితం ఇదే లా ఆయన అది జీవించినంత కాలంలో లాస్ట్ సర్వీస్ ఇక్కడే చేయడం జరిగింది అని చెప్పే ముఖ్యంగా చెప్తున్నానండి. అయితే వారు ఈ రోజు ఏంటంటే మా మధ్య లేకున్నా సరే వారి యొక్క మా ప్రతి ఊపిరిలోని కూడా వారి ప్రతి ఊపిరిలోను ప్రతి అడుగులోను ప్రతి ఆనందంలోను కూడా వారు జీవిస్తున్నారనే నేను చెప్పగా చెబుతున్నానండి. అంతేకాదు వారు మా చిన్నతనం నుంచి కూడా మాకు ఇచ్చిన సపోర్ట్ కానీ, వారు మమ్మల్ని తీర్చిదిద్దిన విలువలు కానీ, మాకు నేర్పించినటువంటి గుణపాఠాలు, ఆ జీవన పాఠాలు ఇవన్నీ కూడా మాకు జీవన మార్గంగా దీపాలుగా మాకు వెలుగు ఈ రోజు వెలుగు చూస్తున్నాయని చెప్తున్నాను. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అదే అమ్మ చారిటబుల్ ట్రస్ట్ వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
దానికంటే చాలా ఎక్కువ. దానికి నేను ఎప్పుడు మా మావయ్య గారి దగ్గర కృతజ్ఞురాలుగానే ఉంటాను. అదే మావయ్య గారిని ఎప్పుడూ కూడా చనిపోయారని అనుకోవటానికి లేదండి, ఎప్పుడు ఇక్కడ చూస్తూనే ఉంటాం. ప్రతి కార్యక్రమంలోని కూడా మా మామయ్య గారిని ఇక్కడ తలుచుకుంటానే ఉంటాము. మావయ్య గారిని ఇంతలాగా ఆదరించిన మీ అందరికీ కూడా పేరు పేరున కూడా నా ధన్యవాదాలు.
ఈ చారిటబుల్ ట్రస్ట్కి కూడా నా అనేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి కార్యక్రమం ఇప్పటికన్నా ఇంకా మంచిగా చేయాలని కోరుకుంటూ thank you once again all of.
ఈ యొక్క అమ్మ చారిటబుల్ ట్రస్ట్ అనేది చలమయ్య గారి యొక్క ఆశయాలతో కంటిన్యూ అవుతూ ఉంది. Service to humanity, service to God అనే ఒక మోటివ్ మీద అందరికి కూడా వాళ్ళ వాళ్ళు పెద్దగా ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా అందరూ కలిసి మెంబర్స్ అంతా కూడా పార్టిసిపేషన్ చేసుకొని ఏదో మనం ఒక సర్వీస్ సొసైటీకి చేద్దామనేసి చేస్తూ ఉన్నారు. ఇదే విధంగా ఇది కంటిన్యూ చేసి అందరికీ ఉపయోగపడదని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
గారికి, అలాగే విశ్వేశ్వరరావు గారి గారు సతీమణి గారి నూట రెండవ జయంతి సందర్భంగా మీరు ఈ కార్యక్రమాన్ని ఏర్పరిచి మమ్మల్ని పిలిచారు. అనేకమైన కార్యక్రమాలు సండే కనుక ఉన్నప్పటికీ చలమయ్య గారి అంత బ్రతుకు మనం అందరం కూడా బ్రతకలేము. ఇంచేతంటే ఎనిమిది సంవత్సరాల క్రితం చనిపోయారంటే కొన్ని నూట రెండు సంవత్సరాలు అంటే ఎన్ని సంవత్సరాలు బ్రతికారో లెక్కేయండి. అంచేత మహానుభావుడు బ్రతకడం, ఆయన బ్రతకడం కాదు, వాళ్ళ కుటుంబాన్ని ఒక ఉన్నత స్థితిలోకి తీసుకురావడం కాదు, ఈ దేశంలోనే ఏ నాయకుడు చేయనటువంటి సేవా కార్యక్రమం అతను చేసి ఆ సేవా కార్యక్రమాలన్నీ వివరించాలంటే ఒక గంట పడుతుంది. అంచేత అలాంటి కార్యక్రమాలు చేసి ప్రజల హృదయాల్లో మంచి స్థానం సంపాదించుకొని ఈవేళ దేవుని చెంతన ఉన్నాడు. అతను చేసిన సేవా కార్యక్రమాలు మనం అందరం కూడా ఈ సందర్భంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన అడుగుజాడలో మనం నడవలసిన అవసరం ఉంది. ఎనివే ఏదైనా మరి ఆ మహానుభావుడు స్థాపించినటువంటి అమ్మా చారిటబుల్ ట్రస్ట్ ఈనాటికి దేదీప్యమానంగా కొనసాగుతూ రెండు వందల నలభై నాలుగు ఈవెంట్లు చేయడు. మరి ఇక్కడ అన్ని రంగాల వర్గాలకి దారిద్ర్య రేఖ దిగువనటువంటి వాళ్ళందరికీ వాళ్ళకి ఏదైతే అవసరమో అవన్నీ కూడా ఈ అమ్మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సమకూర్చి ఇంటర్నేషనల్గా నేషనల్గా అవార్డులు రివార్డులు సంపాదించుకొని మంచి పేరు ప్రఖ్యాతి తెచ్చారు. దానికి మహిళా సోదరుమణులు కూడా ఇలా ఎంతో పెళ్లి కార్యక్రమాలాగే ఎప్పుడు కూడా వీళ్ళే అధిక సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తుంటారు. మగవాళ్ళకి మేము ఎక్కడా తీసుకోలేదు సేవా కార్యక్రమాలని పోటీ పడుతూ సేవా కార్యక్రమాలు కూడా చేస్తుంటారు. ఇంత మంచి కార్యక్రమానికి ఎలా మిస్ అవుతామని.
పెద్దలు మరి అమ్మ ట్రస్ట్ తరఫున చాలా కార్యక్రమాలు గాజువాక మన హై స్కూల్ రోడ్లో చేయడం జరిగింది. చలమయ్య గారు ఉన్నప్పుడు వాళ్ళకి మంచి వెన్నుదన్నుగా ఉండి ప్రతి కార్యక్రమంలో నేను ఉన్నాను అంటూ సేవాభావంతో ముందుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మట్టపల్లి చలమయ్య గారు. మరి ఇక్కడే కాదు, విశాఖపట్నం జిల్లాలోనే అతనికి మనం ఇప్పటి నుంచే కాదు, అతనికి మంచి మనస్తత్వంతో ఏ కార్యక్రమం చేస్తున్నాం, పలానా కార్యక్రమం ఎవరైనా సరే తనంత సాయం నేను ఉన్నాను అంటూ ముందుకు వచ్చిన వ్యక్తి. అలాంటి వ్యక్తి మన మధ్య లేకపోయినప్పుడు ఎన్నోసార్లు ఈ అమ్మ ట్రస్ట్ కార్యక్రమంలో ఇక్కడ పాల్గొన్నటువంటి వ్యక్తి. మరి ఏదైనప్పుడు కూడా అతను వేసిన బాటలోనే ముందుకెళ్తున్న వాళ్ళ తనయులకి ఇదే ట్రస్ట్ అప్పుడు ఉన్నప్పుడు ఎలాగైతే చేస్తున్నారు ఇప్పుడు కూడా దాన్ని కంటిన్యూ చేస్తున్నందుకు వా ట్రస్ట్ సభ్యులకు అందరూ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనిషి ఉన్నప్పుడు కంటే మనిషి లేనప్పుడు అతను ఆచ అతని యొక్క ఏమన్నా అతని అతని యొక్క ఆశయాల్ని నెరవేరుస్తున్నందుకు మీ అందరూ కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి.
వాళ్ళకి తోచినంత సహాయం అందజేయడం కూడా జరిగిందండి. మీ అందరికీ మా అమ్మ చారిటబుల్ ట్రస్ట్ తరఫు నుంచి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీ అందరి కోసం మరొక సాంగ్తో వీళ్ళు ముందుకు వస్తున్నారండి.